రాష్ట్రంలో దుష్టశక్తులు ప్రవేశిస్తున్నాయి. క్రైస్తవ్యాన్ని లేకుండా క్రైస్తవ్యాన్ని అంతం చేయడానికి చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రతి క్రైస్తవులు, ప్రతి దైవ సేవకులు వీటిని మనం గుర్తెరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవ్యానికి చేసింది చాలా ఉంది. దానిని కొంతమంది వ్యక్తులు గ్రహించలేకపోతున్నారు. ఒకే ఒక విషయం నేను చెప్తాను, దైవ సేవకులకి గౌరవవేతనం అనేది ఇవ్వటం అనేది అది కొంతమంది వ్యక్తులు తప్పుపట్టారు, కొంతమంది వ్యక్తులు చక్కగా తీసుకుని ప్రార్థన చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఆర్థికంగా వారు ఇబ్బంది పడుతున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒకటి గమనించండి, బీజేపీ గవర్నమెంట్ వస్తే బీజేపీ వాళ్ళు పాస్టర్ లిస్ట్ అంతా కూడా తీసేసుకుని వారు హ్యాండ్ వర్క్ చేసుకున్నారని చెప్పి కొంతమంది వ్యక్తులు భయపెట్టడం బట్టి చాలామంది దైవ సేవకులు గౌరవవేతనం పెట్టుకోలేకపోయారు. కొంతమంది ఏమన్నారంటే అందరికి ఇచ్చాడా మాకు ఇవ్వలేదు అని కొన్ని ప్రశ్నలు సంధించారు. అయ్యా ఒకటే చెప్తున్నాం, రెండు మూడు పర్యాయాలుగా డేటుని ఎక్స్టెన్షన్ చేస్తూ మీరు గౌరవవేతనం పెట్టుకోండి దేవుడా పెట్టుకోండి దేవుడు అని చెప్పి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా Christian Minority Finance Corporation chairman అయిన జాన్ వెస్లీ గారు కూడా చాలా పర్యాలు చెప్తూ వచ్చారు. గౌరవవేతనం అప్లై చేసుకున్నంటే ఒక ఆయన అంటాడు ఐదు వేలు ఎక్కడయ్యా రిజిస్ట్రేషన్ చేసుకుంటాకంటాడు. ఒక ఆయన ఇంకొక రీతిగా అంటే మీరు పెట్టుకోకపోవడం గల కారణం ఎవరి మీద నెపం వేస్తున్నారంటే ఆలోచన చేయండి. ఈ రోజున మాకు కావాలి మాకు కావాలంటే తప్పనిసరిగా మరొక పర్యాయం మనకు కూడా మంచి అవకాశం రాబోతుంది. వచ్చిన వాటిని మనం తీసుకుందాం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మన క్రైస్తవ్యానికి నేనున్నానంటూ అదృశ్య హస్తంలాగా ఆయన పనిచేస్తున్నాడు. అది మీకు మింగుడు పడవచ్చు, మింగుడు పడకపోవచ్చు, అది మీరు అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోకపోవచ్చు. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసినా ఓటు వేయకపోయినా, అది ఏ పార్టీకి చెందినా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఆయన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అనేవి ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి క్రైస్తవులుగా మనం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలంటే, ఆయన కనుక మనం సపోర్ట్ చేయకపోతే, ఆయన కనుక ఆయన కనుక మనం అధికారంలోకి తీసుకొచ్చేటట్టుగా ప్రయత్నం చేయకపోతే రాష్ట్రము మరో మణిపూర్ అయ్యే అవకాశం ఉందండి. ఆ మణి మరో మణిపూర్ అవకా అవ్వకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వెనక మనం ఉండాలి, ఆయనకి సపోర్ట్గా ఆయనకి మద్దతుగా మనం ఉండాలని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఒక విషయం గమనించండి, నేనేదో రాజకీయ ప్రసంగాలు చేయడం రావట్లేదు. నా హృదయంలో ఉన్న మంట, నా హృదయంలో ఉన్న భారం నేను చెప్తున్నాను. నేను మణిపూర్ రాష్ట్రం వెళ్ళినప్పుడు ఆ మణిపూర్ రాష్ట్రంలో ఇంకా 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 అక్కడ మారణహోమం జరుగుతూనే ఉంటుంది. దానికి కారణం ఎవరు? బీజేపీ కాదా? దానికి కారణం బీజేపీ కాదా? ఈరోజు బీజేపీ మతతత్వ పార్టీతో జోడీ కట్టిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూటమి ఈ రోజున ఓట్ల కోసం క్రైస్తవులు, క్రైస్తవ నాయకుల దగ్గరికి ఎంతమంది పరుగు చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున ఓట్ల ఆయుధంతో తిప్పికొట్టి మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకొద్దాం. ఇంకా ఆయన చాలా చేశారు. మన మున్సిపల్ పరిధిలో ఉన్న చర్చిలు కట్టుకోవాలంటే కలెక్టర్ గారి పర్మిషన్ అవసరం లేకుండానే మున్సిపల్ కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చి వచ్చని ఒక జీవో కూడా వచ్చేసింది, ఒక మెమో కూడా వచ్చిందండి. గట్టిగా చెప్పకూడదామండి. మత ఛాందసవాదులు అయితే ఏం చేస్తారు తెలుసా? వాళ్ళకి సంబంధించినవి మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేసుకున్నారు. కానీ ఇటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల్ని మనం మన సంఘాలకు చెప్పాలి, మన సంఘస్థులు తెలియజేయాలి, మన నైబర్స్ చెప్పాలి. అప్పుడే గొప్ప మెజారిటీతో మళ్ళా మంచి ప్రభుత్వాన్ని మనం చూడబోతున్నాం. Thank you, thank you. అందరికీ వందనాలు.